ఏంటి ఈవిడ శివారెడ్డి గొంతు కాదు కదా మేము వినాల్సింది, ఇంకా మీరు చేసేటువంటి మిమిక్రీ బయటికి రావాలి అనేది కూడా ఉంటుంది వాళ్ళకి.
యా, అవును.
సో ఒకసారి ఈరోజు చిరంజీవి గారి బర్త్డే మన టాలీవుడ్ హీరోస్ చెప్తే ఏ రకంగా వాళ్ళు విష్ చేస్తారు అనేది మనం pawankalyan గారితో స్టార్ట్ చేద్దాం ఒకసారి.
ఓకే.
ఈరోజు అన్నయ్య చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఫ్యాన్స్కి ప్రత్యేకంగా ఒక పండుగ లాంటిది కాబట్టి ఫ్యాన్స్కి నిజంగా ఒక అదృష్టం అనుకోవచ్చు. నిజంగా నేను ఫ్యాన్స్కి ఎక్కడ కూడా ఏ అవకతవకలు లేకుండా చక్కగా ఈ అన్నయ్య బర్త్డే సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి ఈ సెవెంటీయత్ బర్త్డే మీ అందరికీ గుర్తుండిపోయేలా సెలబ్రేట్ చేసుకోండి అని చెప్పేసి తెలియజేసుకుంటూ అన్నయ్యకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ఓకే, సో ఒక్కసారి నాగార్జున గారు.
హలో అన్నయ్య, నేను కూడా అన్నయ్యని అన్నయ్యనే అంటాను. ఏంటి, చిరంజీవి అన్నయ్యకి పుట్టినరోజు శుభాకాంక్షలు. అవ్వరడవ్వ, సెవెంటీయత్ పుట్టినరోజు బర్త్డే మజాకా.
ఓ సూపర్ సూపర్. ఇంకా బాలయ్య గారిని.
చాలా సంతోషం. బ్రదర్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా అంటే సెవెంటీ ఎయిత్ ఆ రోజుల్లో నాన్నగారు సెవెంటీ ఎయిత్ బర్త్డే జరుపుకున్నారు. వారు అలాగే ఎంతోమంది కళాకారులు, సీనియర్లు, ప్రముఖులు జరుపుకున్నారు. అలాగే నటనలో, డ్యాన్స్లో, డ్యాన్స్ అంటే నాకు చాలా పిచ్చి చిరంజీవి గారి డ్యాన్స్ అంటే వారికి. కాబట్టి చిరంజీవి గారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Okay, so ఇప్పుడు మరి వాళ్ళ నాన్నగారిని.
ఎందరో నా అన్నతమ్ములకు, ఎందరో నా ఆడపడుచులకి చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నాకు బిడ్డ లాంటి వాడైన చిరంజీవికి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ.
సూపర్. ఏఎన్ఆర్ గారు ఒకసారి.
చిరంజీవి గారికి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆయన కష్టం అదంతా చూస్తుంటే అప్పట్లో నేను బాగా డ్యాన్స్ చేసేవాడు. డ్యాన్స్కి పెట్టింది పేరు నాగేశ్వరరావు అనేవారు. ఆ తర్వాత చూస్తే ఎవరో కొత్త కుర్రాడు వచ్చాడు, బాగా చేస్తున్నాడని చెప్పేసి చెప్పినప్పుడు అలా చూస్తే అప్పుడు అది ఎవరంటే చిరంజీవి తెలిసింది. వారికి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటుంటాను.
ఓకే, విజయ్ దేవ్
ఇంకా నేనే నాకు అర్థమైపోయింది. ఇంకా నాకు పాపం మీరు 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 ఒక్కొక్కరిని అడగడం నేను చెప్పడం కంటే సూపర్ స్టార్ కృష్ణ గారు.
విజయ్ దేవరకొండ ఒకసారి.
హే రోజు చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా సెవెంటీ ఎయిత్ బర్త్డే కాదు, సెవెంటీ ఎయిత్ బర్త్డే కాదు, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హే మాట్లాడుతున్నావు అమ్మా రోజా గారు, చిరంజీవి అన్నయ్య అంటే ఎవరికైనా అభిమానమే. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుసుకుంటున్నా, సెలవు చేసుకుంటున్నా. ఏంద్రాబాయ్ గట్లా చూస్తున్నావు, నువ్వు కూడా చెప్పు.
ఓకే, సిద్ధు ఒక్కసారి.
సో ఇట్లా చాలామంది లైక్ ఎవరు ఎవరినైనా తీసుకొని మనం సరదాగా చెప్పుకోవచ్చు.
డీజే డీజే టిల్లు సిద్ధు
సిద్ధురా
సిద్ధు రాధా.
అంటే ఇలాగా రాధిక ఇట్లా కాదు కానీ అట్లా ఇట్లా ఉంటుంది. అరే నేను ముందే చెప్తున్నా అన్న పుట్టినరోజు నాది, ఏది డెబ్బై డెబ్బై పుట్టినరోజు అట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది మరి దావత్ ఏది.
అవును, దావతేది మరి. <laughs> యా, సో ఇక పాలిటీషియన్స్ని వెళ్లే ముందు మళ్ళీ ఒకసారి మనం స్టాలిన్ దగ్గరికి వద్దాం.
సో తప్పకుండా
స్టాలిన్ మూవీలో మీకు ఫస్ట్ డే ఎక్స్పీరియన్స్ ఏంటి? అంటే ఆయనతో కలిసి సీన్ షేర్ చేసుకునేటప్పుడు ఏమనిపించింది? అంటే గుండెలు దడదడలాడాయా, ఎలా?
ఇంకా అక్కడ అడుగుపెట్టిన దగ్గర నుంచి వెళ్ళి ఇంక అంతే. ఇంకా ఆయన అంటే ఇప్పటికి కూడా ఇంత నేను ఆయనతో యుఎస్కి కూడా వెళ్ళాను, ఒక సెవెన్ ఎయిట్ డేస్ ఆయనతో ప్రయాణము, పక్క పక్క రూమ్లో శ్రీకాంత్ అన్న, రవితేజ్ అన్న, నేను ఆ రూమ్లో అన్నయ్యతోనే పాటు భోజనం చేసేవాళ్ళం, అన్నయ్యతోనే పాటు రూమ్లో ఆడుకునే వాళ్ళం, మంచిగా ముచ్చట పెట్టుకునే వాళ్ళం. సో అంత ఉన్నా కూడా మళ్ళీ చిరంజీవి గారు కనబడితే ఏదైనా ఫంక్షన్లో ఇట్లాగే చూస్తుంటాను, దూరంగా నిలబడి, లేదంటే ఎక్కడైనా కూర్చొని ఉంటాను కదా, అట్లే అన్నయ్యనే చూస్తూ ఉంటాను. అంటే ఎంతసేపు చూసినా కూడా చూస్తూనే ఉంటాం అన్నమాట. ఇప్పుడు సపోజ్ తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం ఆ స్వామివారి ముందు నిల్చున్న తర్వాత అట్లే ఉండాలనిపిస్తూ ఉంటుంది.
చుట్టూ అన్నీ మర్చిపోతాం.
ఎవరు నన్ను నెట్టొద్దు, నేను స్వామివారి ముందే అట్లాగే చూస్తూ ఉండాలి అన్నట్టు ఉంటుంది కదా. లిటరలీ చెప్తున్నానండి, గాడ్ ప్రామిస్, నన్ను అన్నయ్య ఎన్నిసార్లు ఎఫ్ఎన్సిసి క్లబ్లో వేరే చిన్న చిన్న కార్యక్రమాలు, అంటే చిన్న చిన్న మీన్స్ దాని ఉద్దేశం అది కాదు, ఎఫ్ఎన్సిసి క్లబ్లో ఏమన్నా కార్యక్రమాలు జరిగినప్పుడు తను వచ్చినప్పుడు కానీ, లేదా ఇంకా జేఆర్సీ ఫంక్షన్లో ఎక్కడైనా ఫంక్షన్స్ పెద్ద పెద్ద హండ్రెడ్ డేస్ ఫంక్షన్స్ కానీ గెస్ట్గా వచ్చినప్పుడు కానీ, అవన్నీ ఆ ఫంక్షన్స్లలో నేను వెళ్ళినప్పుడు ఆయన అట్లే చూస్తుంటాను, అట్లే చూస్తుంటాను, అట్లే చూస్తుంటాను, అంతే.
అదే.
నాకు కలలో రాని రోజు ఉండదు. ఈ మాట రవీంద్ర భారతిలో కూడా ఆయన అన్నారు, నేను ఎంతవరకు శివారెడ్డి కళ కళల్లో వస్తారు అన్నమాట ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ, బట్ శివారెడ్డి నాకు బాగా గుర్తొస్తుంటాడు అప్పుడప్పుడు. గుర్తొస్తావులే పక్క నుంచి మళ్ళీ వెంటనే నేను అన్నయ్య నిజమే చెప్పాను అమ్మతోడనే అంటే నీకు గుర్తు ఓకే కళలకు వస్తానులే, నేను ఊరికే సరదాగా అంటున్నాను. నాకు కూడా బాగా గుర్తొస్తాడు అప్పుడప్పుడు, పిలిపించుకొని సరదాగా ఆయనతో ముచ్చటిస్తే బాగుంటుందని అనుకుంటూ ఉంటాను, కానీ దొరకడు, మహా బిజీ. ఈ టైంలో నన్ను అనేసరికి ఏమంటామండి, ఆయన ముట్టుకుంటే చాలనుకున్న వ్యక్తిని ఆయన నన్ను దొరకడు అని అనేసరికి నాకు అసలు అన్నయ్య అని కాళ్ళ మీద పడిపోయా.
కదా.
సో అట్లా ఆయన సరదా సరదాగా ఉంటారు.
ఓ
ఓసారి కారులో కూర్చోబెట్టుకుని జూబు జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ నుంచి యూటర్న్ చేసుకుంటున్నాం ఇంటికి వెళ్ళేటప్పుడు, ప్యాకప్ అయ్యి స్టాలిన్ షూటింగ్ ప్యాకప్ అయ్యి ఆ చెక్ పోస్ట్లో సిగ్నల్ రెడ్ సిగ్నల్ ఉంది.
ఓకే.
అప్పుడు పక్కన వచ్చేసి ఆటోలో ఫుల్ క్రౌడ్ ఉన్నారు,
యా యా
ఇటు పక్కకేమో కార్లో ఎవరో ఉన్నారు. సో మాతో ఏమంటారంటే, ఇప్పుడు నే అంటే అన్నయ్యనే ఆ రోజు ఎందుకో డ్రైవర్ వెనక కూర్చోబెట్టేసి అన్నయ్యనే డ్రైవ్ చేస్తున్నాడు.
ఆయన డ్రైవ్ చేస్తాను. వా,
అప్పుడు ఈ ఇప్పుడు నేను ఈ మిర్రర్ దించితే దించి వాళ్ళకి హాయ్ చెప్తే వాళ్ళ పరిస్థితి ఏమింటుంది? మేము ఆ మిర్రర్ దించి నేను ఒకవేళ వాళ్ళకి హాయ్ చెప్తే ఎట్లా ఉంటుంది అని అంటే, అన్నయ్య
హ్మ్.
వాళ్ళ ప్రాణాలు వెళ్ళిపోతాయి కావచ్చు అన్నయ్య అని చెప్పేసి
అంతే కదా!
చేయి పెట్టాడు. వద్దులే మళ్ళీ ఇప్పుడు అనవసరంగా ఎందుకు, అప్పటికే సిగ్నల్ ఇచ్చేసారు కదా వెళ్ళిపోయినాం అన్నాడు.
యాహ్!
అంటే ఇట్లా చాలా, అంటే తను కూడా మాతో పాటు మాకంటే ఎక్కువ కౌంటర్స్ వేస్తారండి.
హ్మ్.
మేమేదో జోక్ చేస్తున్నాము, మేమేమో సరదాగా మాట్లాడుతున్నాం అనుకుంటాం, కానీ మాకు అట్లా సై ఇట్లా ఇట్లా కనిపించి కనిపించినట్టుగా వెళ్ళిపోతాయి మాటలు.
మాటలు.
అంత షార్ప్గా కౌంటర్లు వేసేస్తాడు మాకు, అంత షార్ప్గా మాట మనల్ని నవ్విచ్చేస్తాడు, అంత షార్ప్గా అనేస్తాడు.
హ్మ్. ఓహ్! హ్మ్.
సో అట్లా చాలా
ఓకే. ఆయన సినిమాల్లో మీకు అంటే బాగా నచ్చినవి ఆల్మోస్ట్ అంటే మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే వెంకటేశ్వర స్వామి లాగా పోల్చారు మీరు చిరంజీవి గారిని. సో ఆయన యాక్ట్ చేసిన మూవీస్లో టాప్ ఫైవ్ మూవీస్ మీకు నచ్చినవంటే?
నాకు అంటే అన్ని మూవీస్ ఇష్టం అండి.
అదే చెప్తారని తెలుసు నాకు.
ప్రతి ఒక్కరు ఎవరైనా అదే చెప్తారు.
అదే.
ఇప్పుడు ఎవరు అంటే అంత అన్ని మూవీస్ లైక్ ఖైదీ కావచ్చు, నాకు బాగా ఇష్టమైన మూవీ అంటే స్వయం కృషి. ఎందుకంటే కష్టపడి వచ్చారు ఆయన కూడా.
ఒక మెసేజ్ ఉంటుంది దానిపై.
నేను ఒక చిన్న కింద స్థాయి నుంచి వెళ్ళి కష్టపడి వచ్చాను కాబట్టి అట్లా చాలామంది కష్టపడి వస్తూ ఉంటారు కాబట్టి స్వయం కృషి ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనేది బాగా చూపిస్తుంది ఆ సినిమా.
హ్మ్. హ్మ్.
సో స్వయం కృషి కానీ, దొంగ మొగుడేమో ఫన్ కోసం బాగా చూశాను.
హ్మ్.
దొంగ మొగుడు ఎన్నిసార్లు చూశానో థియేటర్లో, రోజు స్కూల్ ఎగ్గొట్టడం, పోవడం, <laughs> సినిమా చూడడం.
ఓహ్! హ్మ్. ఓకే.
సో అట్లా దొంగ మొగుడు బాగా, గ్యాంగ్ లీడర్, ఇట్లాంటి సినిమాలు, ఆపద్ బాంధవుడు, లైక్ ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
అంటే నేను ఏ సినిమా వదిలిపెట్టలేదు చిరంజీవి గారిది.
హ్మ్.
మంచి దొంగ, దొంగ మొగుడు,
I know. I can understand. Yeah!
Chanakya శపథము, అది ఫ్లాప్ సినిమాలు అనేటి ఆయన డిక్షనరీలో చాలా తక్కువ.
తక్కువ. హ్మ్.
అవి కూడా చూసి ఎంజాయ్ చేసినామండి మేము.
హ్మ్.
అట్లాంటి ఫ్యాన్స్ మేము.
This is what true fanism is. అంతే కదా! అంటే ఫ్లాప్, హిట్ హిట్ వీటితో సంబంధం లేదు.
లేదు
అక్కడ తెర మీద కనిపించేది చిరంజీవి అయితే చాలు. అంతే. అదే మీకు మళ్ళీ సినిమాకి లాక్కెళ్ళిపోయేది. చిన్నప్పుడు అంటే ఈ క్యూ లైన్లో, ఇప్పుడంటే ఇవన్నీ వచ్చాయి, ఆ షో ఈ షో బుక్ చేసుకోవడం, బుక్ my show. కానీ అప్పుడు లైన్లలో నిలబడి ఆ టికెట్ల కోసం కొట్లాడుకొని షర్ట్లు చించుకొని ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ కూడా ఉన్నాయా?
బాగా జరిగినాయి.
ఉన్నాయా?
అవి జరగకుండా ఎందుకుంటాయి.
ఆ.
ఓ పోలీసులు ఆటి దెబ్బలు కూడా ఈ పిక్కకు ఇంట్లో వాత వచ్చేసింది.
హ్మ్.
అప్పుడు కొంచెం నెక్కర్లు కదా, పోలీసు అతను కొట్టంగానే మంచిగా వాపు.
ఆ.
సో అట్లా ఇంకొకటి ఏంటంటే రెండు మూడు టికెట్లు అన్న అన్న ఒక టికెట్ అన్న అని ఇందులో పెట్టి మళ్ళీ ఇట్లా ఈ చేయి దించేది తీసి మళ్ళీ ఈ చేయి పెట్టేసి అన్న అన్న అని అట్లా రెండు మూడు టికెట్లు తీసుకొని ఒక టికెట్ అమ్మేసి ఆ డబ్బులతో మళ్ళీ సమోసాలు, లేదంటే ఇంకో ఇంకో షో చూడొచ్చు అని చెప్పేసి ఇట్లా రకరకాల కథలు పడ్డాం చిన్నప్పుడు.
మళ్ళీ ఇటు నుంచి. ఓ. ఆహా! ఇంకో సినిమా కావాలి కదా! ఓకే. సమోసాలా? ఓకే. ఓకే. ఇవాళ ఏమనిపిస్తోంది? వన్స్ you look back, ఎక్కడి నుంచి వచ్చాము, ఇవాళ ఎక్కడున్నాము, ఇదంతా చూస్తే ఏమనిపిస్తుంది శివారెడ్డి?
హ్యాపీ అండి.
హ్మ్.
అంటే నేను నేను నా లైఫ్ ఎలా ఉంటుందని చెప్పేసి చాలా టెన్షన్ పడేవాడిని. బట్ ఒక ఊహించలేనటువంటి ఒక లైఫ్ తీసుకొచ్చి దేవుడు నాకు చేతిలో పెట్టాడు.
మలుపు.
సో దాన్ని ఇంకా చాలామంది అంటూ ఉంటారు, అసలు నీ టాలెంట్కి, నీకున్న మంచితనానికి, నీకున్న హెల్పింగ్ నేచర్కి నువ్వు ఎక్కడో ఉండాలి, ఎక్కడో ఉండాలి శివారెడ్డి. ఇప్పటికి కూడా ఎవరు కలిసినా కూడా ఫస్ట్ వర్డ్ ఫస్ట్ ఆ మాట అన్న తర్వాతనే ఈ మధ్య ఏంది సినిమాలు కనబట్టలేదు మీరు అని చెప్పేసి కూడా అడగడం, ఇట్లాంటివన్నీ చెప్తుంటారు. బట్ నేను మాత్రం చాలా హ్యాపీ అండి. అసలు కొన్నిసార్లు అన్నాన్ని తిందామంటే లేనటువంటి సిచ్యువేషన్ నుంచి వెళ్ళి పర్వాలేదు రెండు పూటలు తినగలుగుతున్నాను, ఒక ఇల్లు, ఒక కారు, నేను ఎవరినైతే దేవుడిగా భావించానో, ఎవరినైతే నేను ముట్టుకుంటే చాలనుకున్నానో అతనితో ఒక సినిమా చేశాను. అతను నా మ్యారేజ్కి వచ్చాడు, నా ఫ్యామిలీలో, నా చుట్టాల్లో, నా అత్తగారిలో, నా నేను తెలిసిన ప్రపంచానికి నాకు ఒక్కసారిగా ఒక హైప్ వచ్చేసింది, పైకి వచ్చేసింది.
లిఫ్ట్ పైకి ఇచ్చేసారు. హై
అట్లా ఎన్ని అంటే అన్ని, అంటే మనం కోరుకుంది ఇంత అయితే ఇంత ఇచ్చాడు దేవుడు, మనం అడిగింది చిరంజీవి గారిని ఇంత అయితే నాకు ఇంత ఇచ్చాడు అన్నట్టుగా ఆ ఒక్క సినిమాతో చిరంజీవి అన్నయ్యతో చేసింది ఒకటే సినిమా స్టాలిన్.
కరెక్ట్.
తర్వాత వేరే సినిమాలు ట్రై చేశాను, కానీ కొంచెం లేట్ అవ్వడము, ఇట్లా అవ్వడము, అందులో కొన్ని కరెక్ట్గా నాకు సూట్ కాకపోవడము, ఇట్లాంటివి ఏవో జరిగినాయి రెండు మూడు సినిమాలు. సో కానీ నాకు ఆ అన్నయ్యతో చేసిన ఆ ఒక్క సినిమానే నేను వంద సినిమాలు అన్నయ్యతో చేశాను అన్న ఫీలింగ్. ఇప్పుడు సపోజ్ నేను వంద పైగా సినిమాలు నటించాను, ఈ వంద పైగా సినిమాలు నటించినవి కూడా అన్ని చిరంజీవి గారితోనే చేశానా అన్న ఫీలింగ్లో అంత నిండు అంటే తృప్తి.
అవును, హ్యాపీనెస్ అంతే, సాటిస్ఫాక్షన్ ఇంకంతే.
అంతే అండి. ఒక్క స్పూను రైస్ తింటే కడుపు నిండదు కదండి.
అవును.
నేను ఒక్క స్పూన్ తిన్నా కూడా ఫుల్ మీల్స్ తిన్నంత కడుపు నిండుగా ఉంటుంది అనమాట, మనసు నిండుగా ఉంటుంది. చిరంజీవి గారు కనబడగానే ఓ ఎన్నో సినిమాలు చేశాను అన్నయ్యతో అన్నంత హ్యాపీనెస్ అనిపిస్తూ ఉంటుంది అనమాట.
సో అంటే అదే మీకు ఒక ఆస్కార్ నాకు వచ్చింది అన్నంత హ్యాపీ.
అంతే అంతేనండి. అండ్.
సో ఆ స్టాలిన్లో చిరంజీవి గారి మీకు నచ్చి.